hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి మటన్ లేకుండా మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటో చూసేద్దామా? దీంట్లో స్పెషల్ ఏంటంటే, మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చారనుకోండి, అది టైం కాని టైంలో కానీ వాళ్ళకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. అటువంటి టైంలో ఏదన్నా వెరైటీగా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా మటన్ కీమాని మటన్ లేకుండా మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేద్దామండి ఈ మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో. దీన్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో మటన్ వాడకుండా మటన్ కీమా కర్రీ. దీనికి కావాల్సినవి ఏంటంటే, ఈ మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేయడానికి ఇవేంటంటే, మనం మిల్ మేకర్ ఉంటుంది కదండి, మిల్ మేకర్ అంటే సోయా అండి. మిల్ మేకర్ పొడుం పొడుం కూడా అమ్ముతారు, దాన్ని తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకున్నాను. దాన్ని ఏం చేస్తున్నానంటే కొంచెం హాట్ వాటర్, మరీ బాగా వేడి నీళ్ళు కదండి, సమానంగా ఉన్న వేడి నీటిలో కొంచెం సాల్ట్ వేసుకుని ఆ వేడి నీళ్ళలో ఈ మనం మిల్ మేకర్ పొడుని అమ్ముతారండి. మనకి పొడుము అమ్ముతారు, అలాగే మిల్ మేకర్లు పెద్దగా ఉన్నవి అమ్ముతారు, మూడు సైజుల్లో అమ్ముతారండి. కొంచెం లైట్గా పసుపు వేసుకుని, అంటే మనకు పొడుము కావాలనుకోండి పొడుము కూడా అమ్ముతారు, లేకపోతే చిన్న చిన్న మిల్ మేకర్స్ కూడా అమ్ముతారండి, బాల్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు నేను ఈ హాట్ వాటర్లో పసుపు వేసి ఉప్పు వేసేసి ఒక వన్ మినిట్ నానబెట్టి శుభ్రంగా పిండేసుకోవాలండి. వాటర్ అంతా పిండేసుకోవాలి, మరీ ఎక్కువ నాననివ్వద్దు, చప్పగా అయిపోతుంది. ఈ మిల్ మేకర్ పొడాన్ని ఇలా మొత్తం వాటర్ అంతా లేకుండా ఇలా పిండేసుకుని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని, మనం ఎప్పుడు యాజ్ it ఈజ్గా ఎలా వండుకుంటాము మటన్ కీమా కర్రీని అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని, నేను జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు మటన్ కీమా కర్రీ కింద ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం జీడిపప్పును వేసేసుకుని వేయించుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ వెజ్ మటన్ కీమా కర్రీలో జీడిపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నేను నువ్వుల నూనె వాడుతున్నానండి, చాలా మంచిది నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసానండి. నేను ఒక నాలుగు స్పూన్లు నువ్వుల నూనె వేసి అందులో నేను ఒక లవంగం, ఇలాచి, అలాగే కొంచెం కరివేపాకు, సాజీరా, అలాగే చెక్క వేసుకుని కొంచెం దోరగా వేయించాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కారంగా ఉన్నాయని నేనండి రెండే పచ్చిమిర్చి వేసానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. మనకి చిన్న చిన్న ముక్కల కిందే కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇందులో నేను వేసిందల్లా దాల్చిన చెక్క, నా రెండు యాలకులు, రెండు లవంగాలు, చెక్క వేసాను, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందని. అలాగే కొంచెం సాల్ట్ వేసాను, దోరగా త్వరగా వేగుతాయని ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాయి కదండి, మూత పెట్టేశాను. బాగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా.
ఇందులో కొంచెం అల్లం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మామూలుగా మనం మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే యాజ్ ఈజ్గా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఇందులో సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు టమాటా, ఇంకా సన్నగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను కొంచెం పెద్దగానే కట్ చేసేసాను. టమాటా ముక్కలు వేసి అవి కూడా దోరగా వేయించుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకండి నేను ముందుగా వాటర్ అంతా లేకుండా చేసుకున్న మిల్లి మేకర్ పొడి ఉంది కదండి, ఆ పొడాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇదే మనకి ఏంటంటే మటన్ కీమా అండి. ఇదే మటన్ కీమా. బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నేను మీ కర్రీని యాజ్ ఈజ్గా మటన్ కర్రీ అని అన్నా కూడా నమ్మేసి తినేస్తారండి. ఎందుకంటే మనం ఆ మసాలా దినుసులు అన్నీ వేస్తాం కాబట్టి ఆ టేస్ట్ అన్నది వచ్చేస్తుంది. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ పసుపు వేసాను. తగినంత సాల్ట్ సాల్టు, అలాగే మీకు కారం సరిపడగా కారం వేసుకోండి. కారం ఎంత తినాలనుకుంటారో అంత ఘాటును బట్టి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే పిల్లలు తినరు కదండి. బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇందులోనే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ అనేది వేస్తాను. వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి. కొంచెం సేపు ఉడకనిస్తే మనకి కీమా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అన్నది మనం వేసిన మిల్ మేకర్కి అంతటికి పడుతుంది. కూర కూడా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నానండి. వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోనే మనం వన్ స్పూన్ కొబ్బరి పొడి, అలాగే వన్ స్పూను జీడిపప్పు పొడి, అలాగే వన్ స్పూను నువ్వుల పొడి వేసుకోవచ్చు. లేదంటే మూడు కలిపి మిక్సీ ఆడేసుకున్న పేస్ట్ అనేది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ పేస్ట్లు అనేవి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. మన ఇంట్లో వండుకున్న లేదా బయట ఇందు భోజనాల్లో కూడా మనం ఆయిల్ పైకి తేలుతుంది, గ్రేవీ వస్తుంది కదా. అలాగే వాళ్ళు అవే పేస్ట్లు వేస్తారండి. అలాగే మనం ఇంట్లో కూడా వండుకున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి చాలా మంచిది కూడానే. అలాగే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మనం తక్కువ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. దాని బదులు ఈ పేస్ట్లు వాడుకుంటే చాలా మంచిదండి. మనకి రెడీ అయిపోయిందండి కూర. మూత పెట్టేసాను. ఆయిల్ అనేది పైకి తేలింది కదండి. చూడండి చాలా బాగా కలర్ఫుల్గా కనపడుతుంది veg mutton keema curry. చూడడానికి ఇది అచ్చు కీమా కర్రీ, మటన్ కీమా కర్రీ ఇలాగే ఉంటుంది. ఎవరైనా కూడా మనం చెప్తేనే కానీ నమ్మరు, ఇది కాదు, ఇది మటన్ కీమా కర్రీ కాదు అని చెప్పినా కూడా నమ్మరండి. చివరిగా కొత్తిమీర వేసుకుని చివరిగా లాస్ట్లో మనం జీడిపప్పు వేయించుకున్నాం కదండి, ఆ జీడిపప్పు కూడా వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం జీడిపప్పు వేయించుకుని లాస్ట్ కలుపుతున్నాము అలా జీడిపప్పులు కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదండి వెజ్ మటన్ కీమా కర్రీని మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది veg mutton keema curry. Thank you for watching.